హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ కూడా ఎట్టకేలకు గుడ్ న్యూస్ అయితే వచ్చేసిందనమాట. రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డుల కోసం ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో వారందరికీ కూడా ఒక తీపి వార్త అయితే తీసుకొచ్చిందండి AP గవర్నమెంట్. మరి మనకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులు ఇచ్చేందుకు రెడీ అయిపోయింది, అంతా సిద్ధంగా ఉందన్నమాట. ఇక ప్రజలు రేషన్ కార్డులు తీసుకోవడమే లేట్ అండి. దీనికి సంబంధించిన కీలకమైన అప్డేట్ అయితే వచ్చిందనమాట. ఆ వివరాలు వీడియోలకి డీటెయిల్గా తెలుసుకుందామండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అలా అయితేనే మీకు వీడియోలో ఉన్న ఇంపార్టెంట్ పాయింట్స్ అన్నీ మరి మిస్ కాకుండా తెలుసుకోగలుగుతారనమాట. దీంతో పాటు ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసుకుని ఉంచుకుంటే కనుక నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. అలాగే మరి మీరు ప్రతి వీడియోని మిస్ అవ్వకుండా చూడగలుగుతారనమాట. దీని ద్వారా అటు కేంద్రం నుంచి ఇటు రాష్ట్రం నుంచి ప్రభుత్వాల యొక్క పథకాల గురించి అప్డేట్స్ అన్నీ తెలుసుకోగలుగుతారండి. దీంతోపాటు వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరి మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. AP ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పేసింది అనమాట. కొత్త రేషన్ కార్డుల కోసం అప్డేట్ అయితే తీసుకొచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది ప్రజలైతే మరి మనకి ఈ కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారండి. మరి కొత్తగా కూటమి ప్రభుత్వం ఫామ్లోకి వచ్చిన తర్వాత మేము కొత్త రేషన్ కార్డులు మంజూరు చేస్తామని చెప్పడం జరిగిందనమాట. గత ప్రభుత్వంలో చాలామందికి రేషన్ కార్డులు అనేవి కట్ చేసింది కదండి. మరి ఈ ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులు ఎప్పుడెప్పుడు ఇస్తుందా అని చెప్పి కొత్తగా పెళ్ళైన జంటలు, అలాగే కొత్తగా మరి ఈ రేషన్ కార్డులో ఎడిట్ ఆప్షన్, డిలీట్ ఆప్షన్ కోసం కూడా చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారండి. మరి మనకి చాలా రకాల గవర్నమెంట్ పథకాలు ఉన్నాయి. మనకి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సూపర్ 6 పథకాలను ప్రవేశపెట్టిందండి. మనం ఏ పథకానికి ఎలిజిబిలిటీ అవ్వాలన్నా కానీ ముఖ్యంగా మనకి ఆధార్ కార్డుతో పాటు రేషన్ కార్డు కూడా కంపల్సరీ ఉండాలన్నమాట. ఎవరికైతే రేషన్ కార్డు ఉండదో వారికి యొక్క ప్రభుత్వ పథకాలు అనేవి వర్తించవు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా కొత్త రేషన్ కార్డుల కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నారండి. కొత్తగా రేషన్ కార్డు లేని వారందరికీ కూడా మరి ఇది గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు అనమాట. మనకి తల్లికి వందనం కానివ్వండి, అన్నదాత సుఖీభవ కానివ్వండి, శ్రీనిధి పథకం కానివ్వండి, మరి ఏ పథకం గురించి అయినా కానీ మనకి అప్లై చేసుకుని మనం లబ్ధి చేకూరాలి అంటే కనుక మనకి కంపల్సరీ ఈ యొక్క రేషన్ కార్డు అనేది ఉండాలన్నమాట. రేషన్ కార్డు లేకపోతే మీరు ఎలిజిబిలిటీ ఉండదు. కాబట్టి చాలామంది రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారండి. చాలామందికి గత ప్రభుత్వం రేషన్ కార్డు రద్దు చేయడం కూడా జరిగింది. వారందరూ కూడా ఇప్పుడు మరి కొత్త రేషన్ కార్డుల కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నారు. మరి వీరందరి కోసం కూడా గవర్నమెంట్ అయితే ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. మనకి క్యాబినెట్లో జరిగిన ఈ సమావేశాల్లో రేషన్ కార్డులపైన సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారులతో చర్చించి ఈ నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగిందండి. మన డిప్యూటీ సీఎం గారు కూడా నాదెండ్ల మనోహర్ గారితో చర్చించి కొత్త రేషన్ కార్డుల మంజూరు, పంపిణీ కోసం తొందరగా నిర్ణయం తీసుకుని వాటిని తొందరగా అమలు చేయాలని చెప్పి సూచించడం అయితే జరిగిందనమాట. అన్ని రంగాల్లో విస్తృతంగా ఉపయోగించేందుకు మరి మనకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్త రేషన్ కార్డుల విషయంలోనూ కూడా తొందరగా మంజూరు చేయాలని చెప్పి దిశగా అడుగులు వేస్తూ వస్తుందండి. మార్చిలో కొత్త రేషన్ కార్డులు ఇవ్వబోతున్నట్లు AP పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. ఈ కొత్త రేషన్ కార్డులు QR code ఉంటుందని చెప్పి చెప్పారనమాట. అంటే ఇవి కొంచెం మోడర్న్గా ఉంటాయండి ఈ రేషన్ కార్డులు, దానిపైన QR code కూడా ఉంటుందన్నమాట. ఆ QR కోడ్ని స్కాన్ చేయడం వల్ల మనకి రేషన్ కార్డులో ఎంతమంది ఉన్నారు, వారి యొక్క బయోడేటా అంతా మరి మనకి తెలిసిపోతుందన్నమాట. మంత్రి ఇంకా ఏం చెప్పారంటే మార్చిలో రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డుల పంపిణీ జరుగుతుంది అని చెప్పి తెలిపారండి. అలాగే రేషన్ కార్డులు ఏమైనా మార్పులు చేసుకోవాలంటే కనుక మీకు అవకాశం కూడా కలుగుతుంది అని చెప్పి చెప్పడం జరిగిందనమాట. అందువల్ల రేషన్ కార్డుల్లో మార్పులు కోరుకునేవారు మార్చిలో ఈ పని పూర్తి చేసుకునేలాగా ప్లాన్ చేసుకోవాలని చెప్పి ఆయన చెప్పారండి. అందుకు తగిన ప్రాసెస్ ప్రభుత్వం త్వరలో చెబుతుంది. సాధారణంగా మీ సేవ ద్వారా లేదా వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా ఈ అవకాశం కల్పించేందుకు ఛాన్స్ ఉంటుందన్నమాట. ఈ కొత్త రేషన్ కార్డులపై ప్రజలకు కొన్ని అనుమానాలు కూడా ఉన్నాయి. అంటే వీటిని ఇచ్చేటప్పుడు ప్రభుత్వం మనీ ఏదైనా తీసుకుంటుందా అనే డౌట్ కూడా ఉంది. అలాంటిది ఏమీ ఉండదండి. ప్రభుత్వం డబ్బులు తీసుకోకుండానే కొత్త రేషన్ కార్డులు అనేవి ఇస్తుందన్నమాట. అందువల్ల కొత్త రేషన్ కార్డులు పొందేవారు ఎలాంటి డబ్బులు కానీ కమిషన్ కానీ ఇవ్వకూడదండి. ఇస్తే ఇవ్వకూడదని చెప్పి గవర్నమెంట్ అయితే చెప్పడం జరిగిందనమాట. పాత వాటి బదులు కొత్త రేషన్ కార్డులు ఇవ్వగానే పాత రేషన్ కార్డులతో ఇక పని ఉండదు. కాబట్టి కొత్త రేషన్ కార్డులతోనే పని ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం సచివాలయ ఉద్యోగులే రేషన్ కార్డులో ఉన్న ప్రతి ఇంటింటికి వెళ్ళి కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేస్తారని చెప్పి సమాచారం. అందువల్ల ఈ కార్డుల కోసం ప్రజలు కార్యాలయాల చుట్టూ తిరగాల్సిన పని లేదండి. ఆల్రెడీ రేషన్ కార్డులు ఉన్న వారికి కూడా కొత్త రేషన్ కార్డులు ఇస్తున్నారు కాబట్టి ఈ కొత్త రేషన్ కార్డుని సచివాలయ ఉద్యోగస్తులు నేరుగా మీ ఇంటి వద్దకే వచ్చి ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఈ కొత్త రేషన్ కార్డులో ఉండే QR code చాలా కీలకమైనది అనమాట. అది చెరిగిపోకుండా జాగ్రత్తగా కార్డుని మీరు చూసుకోవాలి. ఎందుకంటే రేషన్ షాప్కి వెళ్ళాక ఆ QR కోడ్ని స్కాన్ చేస్తారు. దాంతో లబ్ధిదారుడి వివరాలు రేషన్ డీలర్ ట్యాబ్లో కనిపిస్తాయి అనమాట. దాంతో ఇవ్వాల్సిన సరుకులు ఇచ్చి అప్డేట్ చేస్తారు. ఇలా ప్రతి నెల కూడా మీ యొక్క QR code scan చేసి సరుకులు ఇవ్వడం జరుగుతుందండి. మొత్తంగా మార్చిలో కొత్త రేషన్ కార్డులు తీసుకురావాలి అని చెప్పి గవర్నమెంట్ సిద్ధంగా ఉందండి. ఎవరైనా మిస్ అయితే సచివాలయ ఉద్యోగులను అడగాలన్నమాట. తద్వారా మీ కార్డు మీకు వచ్చేలాగా చేసుకోవాలి. దీంతోపాటు కొత్త రేషన్ కార్డు అప్లై చేసుకోవడానికి కూడా మరి మీకు అవకాశం కల్పిస్తుందండి. కొత్త రేషన్ కార్డు అప్లై చేసుకునే వాళ్ళు ఎంతమంది అయితే రేషన్ కార్డు మీ కుటుంబ సభ్యులు ఉన్నారో వారి అందరి యొక్క ఆధార్ కార్డులు, వారి అందరి యొక్క బయోమెట్రిక్స్ తీసుకుని మరి మీరు మీ దగ్గరలో ఉన్న సచివాలయాలకు వెళ్ళి కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకోవచ్చండి. ఇంకా ఎవరైనా చిన్నపిల్లల్ని రేషన్ కార్డులోకి యాడ్ చేయాలంటే కనుక ముందుగా వారికి ఆధార్ కార్డు తీసుకుని ఆధార్ కార్డు అప్డేట్ చేయించిన తర్వాతే మీరు రేషన్ కార్డుకి అప్లై చేసుకోవాలి. ఆధార్ కార్డు లేకపోతే రేషన్ కార్డు ఇవ్వరు కాబట్టి చిన్నపిల్లలు ఇంకా అప్పుడే పుట్టిన పిల్లలు ఉంటారు కదండి, అలాంటి పిల్లలకి మీరు బాల ఆధార్ కార్డు తీసుకుని తర్వాత రేషన్ కార్డు కోసం అప్లై చేయండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా మరి మార్చి నెలలో మనకి కొత్త రేషన్ కార్డులు రాబోతున్నాయి అన్నమాట. ఆల్రెడీ రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి ఆ ప్లేస్లో కొత్త రేషన్ కార్డుని మీ యొక్క సచివాలయ ఉద్యోగస్తులే వచ్చి ఇస్తారండి. ఎవరికైనా ఇన్ కేసు ఇవ్వకపోతే మీరు మీ పంచాయతీ దగ్గరికి వెళ్ళి అడిగి తీసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇదండి రేషన్ కార్డ్స్ కోసం అప్డేట్. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు సెలవు అండి. నమస్తే.